అబ్బాయి అబ్బాయి మీరు కొంచెం ఇక్కడ సైలెంట్గా ఉంటేనే, ఎందుకంటే ప్రతి మాట లైవ్లో పోదు.
నా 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 తిప్పుకో తిప్పుకో మొత్తం.
నేను చూస్తాలే, ఇక నాకు తెలుసు.
పక్క
నాదెండ్ల పశు ప్రదర్శన నిర్వాహకులు
అశోక్ అన్న అన్న.
రామారావు గారిని, కోటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
దూరంగా వెళ్ళి కూర్చోండి అంతే.
కాకాని సురేష్ బాబు గారి తరఫున నాదెండ్ల పశు ప్రదర్శన నిర్వాహకులు రామారావు గారిని, కోటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
అక్కడ సురేష్ గారు చెప్తారు ఎవరిలో చెప్పు గిఫ్ట్ బాక్స్.
ట్యాప్ మనకు కూడా మనకు కూడా పూర్ణ తీసురా, మనకు కూడా మొత్తం మూడుదే. ఏ ఆడికి బాల మనం.
అమర్నాథ్ చౌదరి గారు, త్రిలోక్నాథ్ చౌదరి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
బుధవారం ప్రోగ్రామ్ ఏందన్నా?
శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థనేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి వెంటనే. ఈ జత తదుపరి వెంటనే ఎనిమిదో జతగా శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడో నెంబర్ దేవుని చీటి అండి. ఎనిమిదో జత రావాలి వెంటనే. ఆ తదుపరి తొమ్మిదో జతగా తోమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణ గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా భీముడు బస్వా తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి. పదవ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత కూడా ఆఖరి జతగా రెడీగా ఉండాలి. బిఎస్ఐ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తలు ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో నెంబర్ దేవుని చీటి అని ఎనిమిదో జత రావాలి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మొత్తం ఎనిమిది బహుమతులు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తలు పోటీలో ఉన్నాయి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి నల్లూరి కృష్ణ గారు ఇంకొల్లు మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆఖరి జతగా అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా ఆఖరి పదో జత మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో నెంబర్ దేవుని తీసేయండి. ఎనిమిదో జత రావాలి. తొమ్మిదో జత వారు పదో జత వారు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు లింగాయపాలెం వారి జత రెడీగా ఉండాలి. ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. వేలాది మంది రైతు సోదరులు, ప్రేక్షక మహర్షులు, సోదరి సోదరీమణులందరూ కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలు తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తలు పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత రావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నది. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డిఎస్పీ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆరవ జతగా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలండి. తొమ్మిదవ జత వారు, పదవ జత వారు కూడా రెడీగా ఉండాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. టిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది. వెంకటేశాలి ప్రతి జతను కూడా చప్పట్లతో ఎదురుతో. టిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది.
ముసలోడు పోయినాడు పోతాం, పక్కన వెళ్దాం బండి వెళ్దామా? అటు కాదు, ఇటు పోతే తొందరగా వెళ్ళిపోతాం అనుకుని మరి
రెండు కోట్లు కావద్దు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గడ్డం శ్రీను గారు నాదెండ్ల.
డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత పోటీలో ఉన్నది. పక్క పక్క ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది.
రాయలసీమ అయితే ప్లస్ అవుతుంది. మొన్న ఏం రాదు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. డిఎస్పీ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది.
ఎండ జారుతుంది. ఇది రాయిలాగా ఉండిద్ది డస్ట్. ప్లస్ డస్ట్ పోయటం ప్లస్ గాడిలో వస్తాయి కమ్ముగా పరిగెత్తు
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
మొత్తం సర సర వస్తుంది.
ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
గాడి తప్పకూడదు అయితే మా
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని
సెట్ చేయాలి. గాడి తప్పకూడదు.
శేఖరరావు గాడి చెప్పని బాకు.
లాగితే మూడవ స్థానంలోను, పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను కొనసాగవచ్చును. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి వేదిక వైపు.
అన్నా గాడి చెప్పని ఇద్దని చెప్పు.
గాడిలో బాగానే
ఏం కాదులే,
పిల్లాడివి నీ అమ్మ పెద్ద కొడుకు చావచ్చుగా.
మంద కాదన్న పాపం, లైవ్ వాడదు. ఆ అబ్బాయి భోజనానికి వెళ్ళాడు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పఠన్ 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 పఠన్
పట్టి
డిఎస్సీ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత పోటీలో ఉన్నాయి.
పటే Easy match. పటే గాల్లో వారే
ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
అదృష్టవంతులు
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం టైం అయ్యాలకు బాగా ఎక్కువ ఉంది. అదృష్టవంతులు బాబా. ఇందా నో నానకలు తెచ్చినాయి ఈ స్కోర్కి. అటు అటుదిప్పు అటుదిప్పు
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పంతొమ్మిది నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కొట్టండి. యాభై వేసినా చాలు ఒక నిమిషం.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది.
వస్తాయి
ఏమండి వెళ్ళబెట్ల కండ, ఏమండి ఆగాలి, టవర్ టవర్ ఆగాలి, ఆగండి పెద్ద మనిషి సహకరించాలండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కొట్టే
సమయము పూర్తయినది, సమయము పూర్తయినది. తాడేయండి, తాడు తాడు
లైవ్ అవుతాను
స్కోర్
తాడు తీసుకురావాలి.
తీసేదా?
Score score Hasan score చెప్పు. హసన్ హసన్ స్కోర్ చెప్పు. హసను స్కోర్ చెప్పు. హసను స్కోర్ చెప్పు.
శ్రీ గంగా పార్వతి సమేత మూల ఉత్తరేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత లాగే దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట యాభై ఏడు అడుగుల రెండు అంగనములు. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట యాభై ఏడు అడుగుల రెండు అంగనములు మూడు వేల ఆరు వందల మూడు వేల ఏడు వందల యాభై ఏడు అడుగుల రెండు అంగనములు మూడు వేల ఏడు వందల యాభై ఏడు అడుగుల రెండు అంగళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అబ్బాయి నువ్వు స్టాండ్ తీసుకోవాలి.
కొద్దిగా వెనక.